నీ కడుపు చీల్చి సాగు చేసి మమ్మల్ని పోషిస్తున్నావు. లోకమంతా నిన్ను మట్టి అంటుంది, మేము నిన్ను భూమాత అంటున్నాం. మేము హిందువులం. లోకమంతా వెలుగునిచ్చావు, మా బతుకుకు దీపమై నిలిచావు. ఇతరులు నిన్ను మండే అగ్నిగోళమన్నారు, మేము నిన్ను సూర్యనారాయణమూర్తి అన్నాం, సూర్య భగవానుడు అంటున్నాం. మేం హిందువులం. నీ స్పర్శతో బీడు భూములు బంగారు భూములయ్యాయి. నీ చలువతో దాహార్తుల ఆర్తనాదాలు చల్లారాయి. అన్యులు నిన్ను జల ప్రవాహం అన్నారు, మేము నిన్ను గంగమ్మ తల్లి అంటున్నాం. మా ఇంటి ఆడబడుచులాగా లాంఛనాలిస్తాం, హారతులిస్తాం, పుష్కర సంబరాలు చేస్తాం. మేం హిందువులం. అణువులోను పరమాణువులోను పరమాత్మను దర్శించగల వివేకవంతులం. మేం హిందువులం. జన్మనిచ్చిన తల్లి, నడవడిక నేర్పిన నాన్న, విద్య నేర్పిన గురువు, అది వారి బాధ్యత అన్నారు అంతా. కానీ మేము మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నాం. మేం హిందువులం. భరతఖండం రత్నగర్భ, వేదభూమి, తపోభూమి, ధన సంపదకి జ్ఞాన సంపదకి పుట్టినిల్లు. అడిగితే భిక్షం పెట్టేవాళ్లం, పంచి ఇచ్చే ఔదార్యం మాది. మేం హిందువులం. ప్రపంచంలోని పాశ్చాత్య దేశాలు చిరిగిన బట్టలతో తిరిగినప్పుడే పట్టుబట్టలు కట్టిన గొప్ప చరిత్ర మాది. నాగరికతలో ప్రపంచం కళ్ళు కూడా తెరవకుండా పసి కోనగా ఉన్నప్పుడే అంబరాన్నంటిన ఘనత మాది. మేం హిందువులం. సర్వోత్కృష్టమైనటువంటి సనాతన ధర్మానికి వారసులం అని తలుచుకున్నప్పుడల్లా మా హృదయం గర్వంతో ఉప్పొంగుతుంది, మా కళ్లల్లో వెలుగొస్తుంది, మా నరనరాల్లో రక్తం ఉరకలేస్తుంది. ప్రపంచమంతా ప్రతిధ్వనించేలా గర్వంగా గర్జిస్తున్నాం, మేం హిందువులం. హిందుత్వం మతం కాదు, సనాతన ధర్మం జీవన విధానం. అనంత విశ్వానికి ఆది గురువు భరతభూమి, అనంత జీవకోటికి ఆది ధర్మం సనాతన ధర్మం. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్నిపునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కార గంగా. JAIHIND.